హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా సైడ్ నేను ఎలా చేస్తాను అనేది అయితే ఈరోజు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. గోంగూర పచ్చడి వచ్చేసరికి చాలా రకాలుగా అయితే చేయొచ్చు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఏంటంటే నేను తమ్నైల్లో చెప్పినట్టుగా రోలు మిక్సీ అవసరం లేకుండానే మనం అయితే చాలా సింపుల్గా అయితే ఈ గోంగూర పచ్చడి అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో అనేది పూర్తి వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. దీనికోసం వచ్చేసరికి ముందుగా నేను గోంగూర కట్ట అయితే ఒకటైతే తీసుకున్నాను, పెద్దది. మా సైడ్ ఏంటంటే మామూలుగా అమ్ముతారు కాబట్టి ఒక కట్ట అయితే తీసుకున్నాను. ఒక కట్ట వచ్చేసరికి అయితే నాకైతే అంత అయితే వచ్చింది. దానికి సరిపడేటట్టు ఎండుమిరపకాయలు కూడా అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి నాటు అనమాట, నాటు ఎండుమిరపకాయలు ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఈ గోంగూర అనేది కొంచెం పులుపు ఎక్కువగా ఉండేసరికి నేను కొద్దిగా ఎండుమిరపకాయలు అయితే ఎక్కువగా అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం ఎండుమిరపకాయలు అనేది ఒలిసి అయితే పక్కన పెట్టుకున్నాం. ఎండుమిరపకాయలు అనేది తొడుము అనేది తీసేసి రెండుగా అయితే తుంచి అయితే అన్నీ ఈ విధంగా అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. ఇందులో వచ్చేసరికి ఏంటంటే జీలకర్ర వచ్చి ఒక స్పూను, ధనియాలు వచ్చి ఒక స్పూన్ అయితే తీసుకున్నాను ఈ పచ్చడిలోకి. అలాగే ఇంగువ కూడా అనమాట. గోంగూరకు వచ్చి ఇంగువ అనమాట మెయిన్. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మనం గోంగూర తీసుకున్నాం కదా, ఇదైతే 1కి 2 మాటలు నీళ్ళు పోసి శుభ్రంగా అయితే కడుక్కోవాలా. ఏమన్నా మట్టి ఉన్నా సరే పోతాయి. 1కి 2 మాటలు అయితే కడుక్కోవాలి నీట్గా. ఇది వచ్చేసరికి ఇప్పుడు ఇలా చిల్లులు ఉండే గిన్నె అయితే ఒకటి తీసుకొని ఈ గోంగూర అంతా కడుక్కొని ఆ గిన్నెలో అయితే వేసుకోవాలి. ఆ గిన్నెలో వేసుకుంటే ఆ నీళ్ళు అనేది అంతా కిందకైతే వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేనైతే దాంట్లో వేసి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయిలు అయితే పెట్టుకున్నాను. ఒకటి పెట్టుకొని ఒక 3 స్పూన్లు నూనె అయితే వేసాను అనమాట. నూనె వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అవనేది వేసుకోవాలి. గ్యాస్ అనేది కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు అనేది తొందరగా మాడిపోతాయి కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని ఇట్లయితే మనం అయితే ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఉత్త ఎండుమిరపకాయలు మాత్రం వేసాను, దాంట్లో ఉండే గింజలు పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడే కానీ వేస్తే మనకి మాడిపోతాయి తొందరగా అవి, అందుకని ఇవి కొంచెం వేగిన తర్వాత వాటిని అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ఇవన్నీ ఒకసారి అయితే బాగా కలుపుకుందాము. ఇందాక చూపించినట్టు ధనియాలు, జీలకర్ర, ఈ ఎండుమిరపకాయలు గింజలు ఉన్నాయి కదా, అవి 3 వేసి అయితే బాగా అయితే కలుపుకుంటున్నాను ఒకసారి. ఇది గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇందులో వచ్చేసరికి ఇంగువ కూడా కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఇంగువ కూడా వేసేసి ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకుందాం వీటిని. ఇప్పుడైతే బాగా అయితే మనకైతే ఏగిపోయినాయి ఇవి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి కొంచెం వీటిని చల్లారనిచ్చేద్దాం. చల్లారనిచ్చేసిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ అదే కడాయిలో కొంచెం నూనె అనేది ఎక్కువగా వేసి పెట్టాను. ఇప్పుడు ఇది బాగా వేడైన తర్వాత ఈ నూనె మనకు అడుగు పెట్టుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూర అనేది ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను. కొంచెం నూనె అనేది ఎక్కువే పడుతుంది అనమాట.
మనం కడిగి పెట్టుకున్న గోంగూర అంతా ఇప్పుడైతే బాణట్లయితే వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. గ్యాస్ అనేది మరి హైలో లేకుండా సిమ్లో లేకుండా మీడియంలో అయితే పెట్టుకుందాం. పెట్టుకొని ఇది అనేది బాగా అయితే కలిపేసుకుందాం. ఒకసారి మనం కలుపుకునే కొంది ఏంటంటే ఆకు వాడతా ఉడుకుతూ అయితే వస్తూ ఉంటుంది. ఇది మనకి ఆకు ఉడికే కొద్ది ఏంటంటే ఇలా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాము. ఇది కొంచెం మనం కలుపుతూ ఉండాలి, లేదంటే మళ్ళీ మనకి అడుగంటిపోద్ది. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి నేను కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట. కొద్దిగా మళ్ళీ కావాలంటే చూసేసుకోవచ్చు అని కొద్దిగా అయితే వేసినాను. వేసి అయితే మళ్ళీ ఒకసారి అయితే మనం బాగా కలిపెట్టుకుందాం ఈ గోంగూరని. ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. ఈ గోంగూర ఉడికేసరికి మనం అందులోకే ఎండుమిరపకాయలు ఇందాకైతే వేయించి పెట్టుకున్నాం కదా, అదైతే మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు అనేది వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా పట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టి పక్కనైతే పెట్టేసాను ఈ కారాన్ని. ఈ గోంగూర వచ్చి ఒకసారి అయితే మళ్ళీ బాగా మనం కలుపుకుందాం. ఈ గోంగూర అనేది బాగా ఉడికిపోయింది. ఇలా కానీ పచ్చడి చేసుకున్నామంటే మనము ఒక 5 రోజులు అయితే మనకి నిల్వ అనేది ఉంటుందన్నమాట ఈ పచ్చడి. ఈ గోంగూర వచ్చేసరికి ఇప్పుడు బాగా అయితే ఉడికిపోయింది. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కారం, ఆ కారం అనేది ఇప్పుడైతే వేస్తున్నాను. మనం ఇలా పొడి చేసి పెట్టుకుంటే ఏంటంటే కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కాబట్టి మనకి తినేదాన్ని బట్టి మనం కారం అనేది వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మేము తినే కారం బట్టి అయితే వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు కారం వేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇది వచ్చేసరికి ఇంక అడుగంటకుండా బాగా అయితే కలిపెట్టుకుంటూ ఉండాలి మనం. చూసారు కదా, ఇలా అయితే బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇంకా దీన్ని దంచాల్సిన అవసరం ఉండదు, మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా బాగా అయితే వస్తుంది. నేనైతే ఉప్పు చూసాను, కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకని మళ్ళీ అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. కారం అయితే సరిపోయిందనమాట. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసాను. పచ్చడి చల్లారిన తర్వాత నాకు ఎంత కావాలో అంతవరకే తీసుకున్నాను పచ్చడి. నాకు ఈ పూటకి ఇది సరిపోతుంది కాబట్టి అది వరకే తీసుకుని దాంట్లో వరకే ఎర్రగడ్డలు అనేది కలుపుకుంటున్నాను అనమాట. పచ్చడి మొత్తంలో ఎర్రగడ్డలు కలిపేసామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉండదు. మనకు కావాల్సిన కాడికి తీసుకొని ఎర్రగడ్డలు తినేవాళ్ళు ఉంటే ఎర్రగడ్డలు అలా కట్ చేసి అయితే మనం అయితే వేసుకోవచ్చు. కొరవ పచ్చడి తీసి మనం డబ్బాలో కానీ పెట్టేసుకున్నామంటే ఒక 5 రోజులు అయితే మనకు నిల్వ అనేది పచ్చడి ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎర్రగడ్డలు వేసి కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా అన్నం అయితే తీసుకున్నాను. అన్నంలో పచ్చడి వేసుకొని ఒకసారి అయితే తిందామని అయితే తింటా ఉన్నాను. అన్నం వేడిగా ఉంది, పచ్చడి కూడా వేడిగానే ఉంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. వంట వచ్చిన వాళ్ళైనా సరే రాని వాళ్ళైనా సరే పచ్చడి అనేది ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఇలా చేస్తే పచ్చడి. ఇప్పుడైతే నేనైతే తిన్నాను, చాలా అంటే చాలా బాగా కుదిరింది పచ్చడి. ఈ గోంగూర పచ్చడి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.